Hello everyone, welcome back to my channel the Cookful Stories. So ఈరోజు నేను మీ ముందుకు ఒక కొత్త రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే గోరు చిక్కుడుకాయతో గ్రేవీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా మిక్సర్లోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఫ్రైడ్ పల్లి తీసుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ డ్రై కోకోనట్ పౌడర్ని తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టొమాటోస్ని కట్ చేసి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్, ఆనియన్ అలాగే గ్రీన్ చిల్లీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం బాగా వాష్ చేసుకున్న గోరు చిక్కుడుకాయను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. గోరు చిక్కుడుకాయలు బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పక్కనే మనం మిక్సర్లో మిక్సీ పట్టుకున్న మిక్స్ పౌడర్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోండి. 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనకి గ్రేవీ ఏ కన్సిస్టెన్సీలో కావాలో ఆ కన్సిస్టెన్సీ వరకు కూడా మీరు వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. కొద్దిగా సాల్ట్, అలాగే గోరు చిక్కుడుకాయ కొద్దిగా చేదుస్తుంది కాబట్టి నేను కొద్దిగా బెల్లం యాడ్ చేసుకున్నాను. కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా మగ్గేంత వరకు కూడా కుక్ చేసుకోండి. అంతే, మీకెంతో ఇష్టమైన గోరు చిక్కుడుకాయ కర్రీ రెడీ. ఎప్పుడు ఫ్రై చేసుకునే వాళ్ళు ఒకసారి ఇలా కర్రీలాగా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching my video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.